నా పేరు పెండెం లక్ష్మణ్. మాదక ద్రవ్యాలమైన ర్యాలీ రక్షాపురం నుండి అరుంధతి కాలనీ వరకు నిర్వహించడం జరిగింది. సమాజ సేవలో చేసేటువంటి వ్యక్తులే దీనిపైన ఏ మాదక ద్రవ్యాలను దాన్ని నిషేధించాలని చేస్తుంది. కానీ ప్రభుత్వాలు దీన్ని పట్టించుకొని ఎక్కడైతే పాఠశాలలో విద్య నేర్చుకోవాల్సిన ప్లేస్లలో డ్రగ్స్ అమ్ముతున్నారు. కానీ దానిపైన ఏ విద్యార్థి దశ నుంచి వచ్చినటువంటి సీఎం ఉన్నాడో అతను దీనిపైన శ్రద్ధ తీసుకొని నిషేధించేటువంటి అవకాశాన్ని పూర్తిగా ప్రభుత్వాన్ని చేయాలని మేము కోరుతున్నాము. తల్లిదండ్రులు బంగారు భవిష్యత్తు కోసం పాఠశాలకు పంపిస్తే వారికి మత్తు పదార్థాలు తీసుకున్న పిల్లలు పాఠశాలలో కూర్చొని పాఠశాల ఏదైతే విద్య నేర్పవలసిన గురువు పైనే తిరుగుతున్నటువంటి రోజులు తయారైనాయి. కానీ అనేక రకాల ఆఫీసుల్లో పనిచేస్తున్నటువంటి విద్యావంతులైనటువంటి సైంటిస్టులు కానీ, అడ్వకేట్లు కానీ, డాక్టర్లు కానీ ఇలాంటి వ్యక్తులు కూడా మత్తు పదార్థాలు తీసుకొని సమాజాన్ని చెడు మార్గంలో తీసుకోబోతున్నారు. కాబట్టి ప్రభుత్వం గుర్తించాలి. సీఎం గారు ఒక మాట అన్నారు ఎన్నికల ముందు రాకముందు, తెలంగాణలో డ్రగ్స్ లేనటువంటి రైతంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పాడు. కానీ వాగ్దానాన్ని నువ్వు చేసినట్టు వాగ్దానం సంవత్సరం పైన అయిపోయింది. కాబట్టి నువ్వు పరిపాలకుడు, నువ్వు గట్టిగా ఉండి శ్రద్ధ తీసుకొని చట్టాన్ని తీసుకురావాలి. మాదక ద్రవ్యాలపైన చట్టాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా బాగుపడుతుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు మత్తు పదార్థం నిషేధించాడు. ఆయనకు సాధ్యమైనప్పుడు నీకెందుకు సాధ్యం కాదు? అలాంటి వ్యక్తికే సాధ్యమైంది. ఒక ముఖ్యమంత్రిగా ఉండి సాధ్యమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు అమ్మితే వాళ్ళని తీసుకెళ్లి జైలు వేసాడు. కానీ ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా డ్రగ్స్ ను విచ్చలవిడిగా అమ్ముతున్నారు. విచ్చలవిడిగా అమ్మడానికి కారణమేంది? నీకు ఎంత లాభం వస్తుంది? ఈ ప్రభుత్వాన్ని డ్రగ్స్ అమ్మడం వల్ల ప్రభుత్వం నడుస్తుందా? సమాజాన్ని బాగుంటేనే నువ్వు బాగుంటావు. సమాజంలో ఉన్నటువంటి ఓటేసే వాళ్ళు మంచిగా ఉంటేనే నీ ప్రభుత్వం నడుస్తుంది. ఎప్పుడైతే ఓటేసే వాళ్ళ పిల్లలు డ్రగ్స్ కి అలవాటు పడి నాశనం అయితే నీ ప్రభుత్వం కూడా నాశనం అవుతుంది. కాబట్టి ఈ యొక్క డ్రగ్స్ ను నిషేధించకుంటే ఈ రోజు ఇక్కడ ప్రారంభమైంది. రాబోయేటువంటి రోజులలో ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నీ గేటు ముందు వచ్చి నిలబడతావు. నువ్వు పరిపాలన ఎక్కడైతే చేస్తున్నావో ఆ గేటు ముందు నిలబడి చట్టం వచ్చే వరకు వదిలిపెట్టమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.